అందరికీ జై శ్రీరామ్. రేపటి పంచాంగం యొక్క వివరములను తెలుసుకుందాము. ఓం శ్రీ గురుభ్యో నమః. శనివారం మే పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము, శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, తిథి పంచమి రాత్రి రెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. వారము శనివారము, స్థిరవాసరే. నక్షత్రము పూర్వాషాఢ మధ్యాహ్నము రెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. యోగము శుభయోగము తెల్లవారి నాలుగు గంటల పదిహేను నిమిషముల వరకు. కరణము కౌలువ మధ్యాహ్నము రెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. తదుపరి తైతుల రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. వర్జ్యము రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయము ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. అమృతకాలము ఉదయం పది గంటల ఐదు నిమిషముల నుండి పదకొండు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. రాహుకాలము ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండము మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు. సూర్య సంచార రాశి వృషభం, చంద్ర సంచార రాశి ధనస్సు. సూర్యోదయము ఉదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల నలభై ఒక్క నిమిషములకు. విశిష్టత ఏమీ లేదు. ఆబ్దిక తిథి పంచమి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు పంచాంగం యొక్క వివరములను తెలుసుకొనుటకు శ్రీ ఆంజనేయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అందరికీ జై శ్రీరామ్.